హలో అందరికీ, welcome back to Satwik sarees and vlogs. నేను మీ కృప అండి. స్క్రీన్ మీద చూస్తే తెలిసిపోతుంది అనుకుంటాను కదా మీకు. మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. స్పే సిల్క్ కట్ శారీస్ ఇవి. 6 మీటర్స్ గుడ్ కటింగ్ అండి. మిడిల్ జాయింట్ వస్తుంది మనకి. 6 మీటర్స్తో మిడిల్ జాయింట్తో కట్టుకోవాలనుకుంటే కనుక శారీకైనా కూడా మనం రెడీ చేసుకోవచ్చు. లేదంటే కనుక లాంగ్ ఫ్రాక్స్కి మదర్ అండ్ డాటర్ ఫ్రాక్స్ అవుతాయి. అలా కాకుండా పెద్దవాళ్ళకైతే కనుక మంచిగా ఏం పెట్టేసుకొని ఫుల్గా ఫ్రాక్ అయితే కుట్టుకోవచ్చు. ఇది క్రాప్ టాప్కైనా నేను మీకు ఫోటో కూడా ఒకటి యాడ్ చేస్తాను, మా పాపకైతే ఎలా కుట్టించానో అలా వస్తే. నేనైతే కనుక మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఇది కేవలం కేవలం 250 రూపాయలకి వస్తుంది మనకి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఏదైతే నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నానో కలర్స్, ఇదిగోండి. ఇది వచ్చేళ్ళకి గోల్డ్కి బ్లూ కలర్, బ్లూ షేడ్ కనిపిస్తుంది మీకు చూస్తే కనుక. ఇదిగోండి గోల్డ్కి బ్లూ షేడ్. దీన్ని ఏమంటారంటే హాఫ్ పట్టు మాదిరి కనిపిస్తుంది. ఇది వచ్చేళ్ళకి పింక్, డార్క్ పింక్. ఇది వచ్చేళ్ళకి నెమలి పింఛం కలరు. మీరు చూస్తే కనుక నెమలి పింఛము కాపర్ షేడ్ వస్తుంది. ఇది రెడ్. మీరు ఇది చూసేసి రెండు ఒకటే కలర్ అనుకోవచ్చు. ఇదిగోండి పక్కన పక్కన పెడితే చూడండి, ఇది రెడ్, ఇది maroon, red colour, maroon colour. ఇది వచ్చేళ్ళకి పింక్, పింక్ మెరూను. మన కలర్ షేడ్స్ అయితే కనుక డిఫరెన్స్ తెలుస్తున్నాయి. ఇది లైట్ గ్రీన్ కలర్, లోపల ఏ షేడ్ అయితే ఉందో చూడండి, లోపల వైపు తెలుస్తుంది మనకి. పైన శారీ ఏదైతే ఉందో మనకి కదులుతుంటే కలర్ ఇదిగోండి గ్రీన్, కాపర్లో రెడ్లో గ్రీన్ వచ్చేసింది, మెరూన్ కలరు, బ్లూ కలరు. ఇది వచ్చేళ్ళకి టమాటా పింక్ కాదు, ఇది లైట్ పింక్ కలర్, ఆరెంజ్. ఇది ఏం కలర్ అసలుకి?
ఆరెంజ్ కాదు, ఉల్లి పొట్టు కలర్ లాంటిది.
ఉల్లిపట్టు కలర్, లైట్ ఉల్లిపట్టు కలర్ కనిపిస్తుంది. అది కదులుతుంటే మనకి శారీ పింక్ కలర్ కనిపిస్తుంది, ఉల్లిపట్టుకి పింక్, మంచి ఎల్లో కలర్. ఇవి కలర్స్ ఉంది. శారీస్ అయితే కనుక కలర్స్ ఉంది 2 3 4 5 6 7 8 9, టోటల్ 9 కలర్స్. 9 కలర్స్లో కూడా మీకు ఈ గోల్డ్ ఒకటి, ఎల్లో ఒకటి మాత్రమే మీకు ఎన్ని కావాలన్నా ఉన్నాయి. మిగిలినవన్నీ కూడా సింగిల్ పీస్ 2-3 చీరలే ఉన్నాయి. సో చూసిన వాళ్ళు ఎవరైనా సరే త్వరపడి తీసుకోండి. ఇది రిటైల్ వీడియో అనమాట. కేవలం కేవలం 250 రూపాయలకి మీకు సింగిల్ శారీ అయితే కనుక అవైలబిలిటీలో ఉంది. 99% షాప్కి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా, గుంటూరు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా షాప్కి విజిట్ చేసి అయితే తీసుకోండి. మీకు ఒకసారి అయితే కొలత చూపిస్తాను నేను. 4 meters plus 2 meters, total 6 meters middle joint వస్తుంది. ఒక్కొక్కటి అయితే కనుక మనం 6 కన్ఫర్మ్ చెప్తున్నాము. 99% 6 కన్నా ఎబోనే ఉంటుంది కానీ బిలో ఉండదు. ఇంకా 1% అంటే ఖచ్చితంగా 6 మీటర్స్ అయితే వస్తుంది. ఇదిగోండి రెండు పొరల మీద రెండు పొరల మీద 2 మీటర్స్ ఎబో ఉంది ఇది. ఇది వచ్చేళ్ళకి 4 మడతల మీద, 4 మడతల మీద 1, 2, 3, 4, 4 మడతల మీద ఇది 4, 4.5 దాకా ఉంది. టోటల్ 6.5 ఎబో ఉంది. చెప్పాను కదా 6 మీటర్స్ అని కన్ఫర్మ్ చెప్తాము. 99% 6 కన్నా ఎబోనే ఉంటుంది కానీ బిలో ఉండదు. ఈ రెండు ముక్కలు జాయింట్ చేస్తే జాయింట్ అయితే వచ్చి మీకు మిడిల్ జాయింట్ వెళ్ళిపోయింది, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయింది. శారీకైనా సరే దీనికి మంచి కలర్ కాంబినేషన్తో వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా మంచిది డిజైనర్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుందండి. ఈ శారీస్ బయట మార్కెట్లో వచ్చేళ్ళకి ఈజీగా 1600, 1700 అమ్మిన చీరలు మన దగ్గర కేవలం కేవలం 250 రూపాయలకి స్పే సిల్క్, ప్యూర్ స్పే సిల్క్. చూడండి ఎంత బాగుందంటే మెత్తగా ఉంటుంది. ఎంతసేపు అయినా సరే మనం దీన్ని క్యారీ చేయొచ్చు. అలాంటి కలెక్షన్ అనమాట. ఒకసారి ఆ బండిల్ చూపించమా. నేను చెప్పాను కదా మీకు ఈ గోల్డ్, బ్లూ షేడు, ఎల్లో ఇవి రెండు మాత్రం మనకి కావాల్సిన ఉన్నాయి. ఇదిగోండి బ్లూ, ఇట్లా చూస్తేనేమో గోల్డ్, ఇట్లా చూస్తేనేమో బ్లూ, ఎల్లో అయితే కనుక అదే డార్క్ లైట్ ఉంది, ఇంక ఇందులో వేరే కలర్ అయితే కనుక కలవలేదు. ఈ శారీస్ మంచిగా మనకి హల్దీస్కి వాటికి సరిపోతాయి. ఇదనమాట ఇప్పుడు కలెక్షన్. ఈ కలెక్షన్ గురించి క్లారిటీ అయితే నేను ఇచ్చేసాను మీకు. త్వరపడి తీసుకోండి. కేవలం కేవలం 250 రూపాయలు. ఏ చీరైనా తీసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా సరే అవైలబిలిటీ ఉంది. షిప్పింగ్ చేస్తాం. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే కూడా ఉంది. ఎవరు మిస్ చేసుకోకండి. మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను.